హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గువ్వల చెరువు వరకు అయితే వచ్చినాము. ఇక్కడ అయితే టీ తాగినాము. ఇప్పుడు టీ తాగి అయితే మళ్ళీ బయలుదేరుతున్నాము, బయలుదేరుతా ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 నిమిషాలు అవుతుంది. కొంచెం ముందుకెళ్తే అయితే మనకైతే ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకెళ్తే ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఘాట్ రోడ్ ఎక్కాలి అండ్ మళ్ళీ దిగాలి. చాలా పెద్ద ఘాట్ అన్నమాట ఇదైతే. ఇది గువ్వల చెరువు ఘాటు. రాయచోటి దాటిన తర్వాత అయితే ఉంటది ఘాట్ వచ్చేసి. పైనుంచి అయితే బండ్లు దిగుతా ఉన్నాయి ఘాట్ రోడ్ లో. ఘాట్ రోడ్ అయితే మనకి ఎంట్రన్స్ లో ఉన్నాం ఇప్పుడు. ఘాట్ రోడ్ ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం ఇప్పుడు మనము. పైనుంచి అయితే బండ్లు వస్తున్నాయి, కనిపిస్తుంది కదా, లైట్లు అయితే కనిపిస్తా ఉన్నాయి మనకైతే.
మొత్తం రోడ్ అన్ని సుతా చూపెడనా.
నన్ను సుతా చూపే. ఘాట్ రోడ్ అయితే మనకు స్టార్ట్ అయింది ఇప్పుడు. కొంచెం ఎక్కుడు ఉంటది, దిగుడు ఎక్కువ ఉంటది ఇది. ఇట్లా రాయచోటి నుంచి వచ్చేటప్పుడేమో ఎక్కుడు తక్కువ ఉంటది, కడప నుంచి వచ్చేటప్పుడేమో ఎక్కుడు ఎక్కువ ఉంటది, దిగుడు తక్కువ ఉంటది అన్నమాట. ఘాట్ అయితే ఎక్కుతా ఉన్నాం మనం అయితే ఇప్పుడు. బండ్లు అయితే దిగుతా ఉన్నాయి అక్కడ నుంచి వచ్చే బండ్లు.
ఇది మొత్తం ఘాట్ రోడే. ఇక్కడ నుంచి అయితే మొత్తం ఘాట్ రోడే. చాలా పెద్దగా ఉంటది ఘాట్ అయితే. బండ్లు అయితే చాలా తన్లాడుకుంటా ఎక్కుతా ఉంటాయి ఇక్కడ. అక్కడ నుంచి వచ్చే బండ్లకేమో డౌన్ దిగుడు ఉంటది. ఇప్పుడు మనం ఇప్పుడు ఎక్కుతా ఉన్నాము. మళ్ళీ ముందు వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ దిగాలి. అక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఘాట్ ఎక్కిన తర్వాత అయితే ఇక్కడ ఆపుకుంటారు అన్నమాట. కొంచెంసేపు టైర్లు హీట్ అయ్యి లేకపోతే డ్రమ్ములు హీట్ అయ్యి అట్లాంటి పరిస్థితి అయితే ఇక్కడ అయితే ఆపుకుంటారు. ఘాట్ అయితే మనం ఎక్కినాము, ముందుకెళ్ళిన తర్వాత అయితే దిగాలి. దిగుడు అయితే బాగుంటది. ఇప్పుడు మనకు ఎక్కుడు తక్కువ ఉంటది, దిగుడు అయితే చాలా ఉంటది. అన్ని మెలకలు మెలకలే ఉంటది. మెలకలు తిరుక్కుంటా దిగాలి. అక్కడ నుంచి వచ్చే బస్సు చూడండి ఎంత స్లోగా వస్తున్నాయో, అంత పెద్ద ఉంటది అన్నమాట ఘాట్ అయితే. ఈ బస్సులకైతే పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు, లారీలకైతే చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే ఇది లోడ్ ఎక్కువ ఉంటది కదా లారీలకు. బస్సు వచ్చేసి ఏముంటది, అంత వెయిట్ వచ్చేసి అంత 10 టన్నులు కూడా ఉంటుందో ఉండదో.
లారీలు 30 టన్నులు వేసుకోవాలి ఎక్కాలి ఇలా ఘాట్ రోడ్. అందుకే తనలాడుకుంటూ ఎక్కుతా ఉంటాయి అన్నమాట ఈ ఘాట్ రోడ్. చూసారు కదా లారీలు అయితే ఎంత స్లోగా ఎక్కుతా ఉన్నాయో. ఈ బస్సులతో చాలా ఇబ్బంది వాళ్ళు, ఎందుకంటే సైడ్ కొట్టుకుంటా వస్తూ ఉంటారు. ఈ లోడ్ వాళ్ళకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు అన్నమాట ఈ రూట్ లో. చూసారు కదా కిందికి అయితే అటు ఒకసారి అటు ఎంత డౌన్ ఎంత కనిపిస్తుంది మనకు, అంత మొత్తం దిగాలి అంత కిందికి, కొండ కిందికి. బండి అయితే తనలాడుకుంటూ ఎక్కుతుంది ఆ బండి. ఈ ఘాట్ అయితే మనం చాలా సార్లు అయితే ఎక్కినాము, చాలా సార్లు ఎక్కినాము, చాలా సార్లు దిగినాము. రెగ్యులర్ గా తిరుగుతూ ఉంటాం కాబట్టి ఈ రూట్ లో మనకు అలవాటు అయిపోయింది. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే బస్సు వాళ్ళు జర ఇబ్బంది పెడతా ఉంటారు. వాళ్ళు సైడ్ కొట్టుకుంటూ వచ్చి ఇబ్బంది పెడతారు. వాళ్ళు సైడ్ కొట్టేసరికి ఏమవుతుందంటే మన బండ్లు ఇబ్బంది అవుతుంది అన్నమాట. మనం ఎక్కుతా ఉంటాం, వాళ్ళు దిగుతూ ఉంటారు. దిగేటప్పుడు వాళ్ళు సైడ్ కొడితే ఆడ ప్లేస్ ఉండదు, బ్రేక్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మన బండి కొంచెం పికప్ డౌన్ అయిపోతుంది అన్నమాట. పికప్ డౌన్ అయిపోయిందని అంటే మళ్ళా ఇక మోషన్ అందుకునేదానికి ఇబ్బంది అవుతుంది అన్నమాట. అందుకోసమే కొంచెం జాగ్రత్తగా రావాలి ఘాట్లో. ఈ క్యాన్ పడుతుంది సారు, can.
అక్కడ దాకా దిగాలి ఘాట్ అయితే. అటు చూపి ఒకసారి లైట్లు కిందికి. అంత కిందికి అయితే దిగాలి మనం కూడా. ఆ పక్కన గిడి చూపి ఎక్కినాక వచ్చే బండ్లను సరే. అక్కడ నుంచి అయితే బండ్లు ఎక్కే బండ్లు అయితే అక్కడ నుంచి వస్తున్నాయి అన్నమాట. బండి ఎక్కుతుందని చెప్పేసి అయితే ఇక్కడ ఆపుకున్నాం, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, లోడ్ బండ్లు కదా అక్కడే. అది ఎక్కిన తర్వాత అయితే మనం వెళ్దాము. ఘాట్ రోడ్ అయితే చాలా పెద్ద ఘాట్ రోడ్ అన్నమాట ఇది రూట్ లో.
ఎక్కాలంటే బండ్లకైతే చాలా ఇబ్బంది అవుతుంది ఈ ఘాటు. ఘాట్ రోడ్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Okay, thank you, bye.